రష్యా, ఉత్తర కొరియా రెండూ కూడా స్నేహ దేశాలు. అంటే భారత్ రష్యా ఎలాగో రష్యా ఉత్తర కొరియా కూడా అదే విధంగా మంచి స్నేహం కలిగినటువంటి దేశాలు. అందుకని ఉక్రెయిన్ రష్యా యుద్ధం వల్ల రష్యా తరపున దాదాపు ఒక 12,000 మంది సైనికులనైతే కిమ్ ఇక్కడికి పంపించడం జరిగింది రష్యా. అంతేకాకుండా దాదాపు ఒక 7,000 కంటైనర్లతో యుద్ధ సామాగ్రి, అలాగే రష్యాకు కావాల్సినటువంటి అత్యవసర సరుకులు కూడా పంపించి తన యొక్క స్వామి భక్తినైతే తెలుపుకున్నాడు కిమ్. అలాంటిది ఈ 12,000 మందిని పంపించాడు కదా, ఈ 12,000 మందిని కూడా అందులో 6,000 మందిని అయితే ముందు వరుసలో ఉంచి యుద్ధం చేయించారు రష్యా అధికారులు. అందులో కొంతమంది చనిపోయారు, కొంతమంది అంటే ఇంచుమించు 300 మంది వరకు చనిపోయారు. వాళ్ళందరినీ కూడా రష్యా నుంచి అక్కడికి ప్రత్యేక విమానంలో ఉత్తర కొరియా పంపించారు. ఆ ఉత్తర కొరియాలో వరుసగా ఉంచారు ఆ సైనికుల యొక్క మృతదేహాల్ని. వాటిని చూసినటువంటి కిమ్ము ఒక దగ్గర భావోద్వేగానికి గురై బోరిన ఏడ్చాడు. ఆ తర్వాత ఇంకొక సైనికుడి యొక్క కూతుర్ని అక్కడ నుదుటికి ముద్దు పెట్టి ఆమెని ఓదారుస్తూ కూడా కన్నీళ్లు పెట్టుకున్నాడు. చూసినటువంటి వారందరూ కూడా వెక్కి వెక్కి ఏడ్చారు. ఎందుకంటే కిమ్ లాంటి ఒక నియంత, అంటే ప్రపంచంలో ఉన్నటువంటి నియంతలు వేరు, కిమ్ వేరు. సొంత కుటుంబ సభ్యులను కూడా బహిరంగంగా ఉరివేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. తన మేనమామని కుక్కలతో కరిపించినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇంకా అనేక రకాలుగా శిక్షలు వేశాడు. ఇంకా ఆయన శిక్షలతో పాటు ఆయన అకృత్యాలు, క్రూరత్వాలు ఇంకా చెప్పలేము కూడా, అంత దారుణమైనటువంటి శిక్షలు, చర్యలు ఉంటాయి. అలాంటి వ్యక్తి ఇప్పుడు కన్నీళ్లు పెట్టుకోవడం అనేది చాలా మందిని కదిలించినటువంటి మాట. ఇప్పుడు ఆ వీడియో కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అయితే అవుతుంది.